Thank you Vishwak garu, thank you Sandeep. June fourteenth ఈ ఏవం రిలీజ్ అవుతుంది, ప్లీజ్ చూడండి. Thank you. థియేటర్లో.
ప్రొడ్యూసర్ ఏం చెప్పాలో అదే చెప్పారనమాట ఆయన. మన డైరెక్టర్ గారు మీకే పాస్ చేసేస్తున్నారు. మీరు మీరు డిసైడ్ చేసి ఆయనకి ఇస్తే బెటర్ ఏమో. Yeah, first I think Prakash గారు మీరు మాట్లాడితే బాగుంటుంది. డైరెక్టర్ గారికి ఒకసారి give it up for Prakash Dantuluri గారు.
Thank you, thank you. చాలా ఆనందంగా ఉంది. ఆ, అందరూ వచ్చారు, ట్రైలర్ని ఎంజాయ్ చేశారు. మీడియా మిత్రులందరికీ thank you. అడిగిన వెంటనే కాదనకుండా వచ్చి సపోర్ట్ చేసిన విశ్వక్సేన్కి, ఆ, సినిమా అంతా క్యారెక్టర్ నమ్మి, నా నెరేషన్ నమ్మి, కెరియర్ కరెక్ట్గా పీక్లో వెళ్తూ ఉండగా కంప్లీట్గా కోఆపరేట్ చేసి మాకు డేట్స్ ఇచ్చి ఎంతో డెడికేషన్తో చేసిన చాందినికి, ఫస్ట్ నుంచి ప్రకాష్ గారు మీకు ఎందుకు నేనున్నాను వెనకాల అని డే వన్ నుంచి, లైన్ దగ్గర నుంచి, స్క్రిప్ట్ దగ్గర నుంచి, డైలాగ్ రైటింగ్ దగ్గర నుంచి, లొకేషన్ సర్చింగ్ దగ్గర నుంచి, పర్మిషన్స్ దగ్గర నుంచి, ప్రమోషన్స్ వరకు నాకు కూడా నిలబడిన Navadeep, thank you so much. And Pawan garu is always been there. వీళ్ళు ప్రొడ్యూసర్స్ అంటాం కొద్దిగా understatement. They been my colleagues, friends and mentors. Thank you so much. And Sandeep, we met for such a short time. ఐదు పది నిమిషాల్లోనే ఒక రెండేళ్ళు తెలిసినంత ఫ్రెండ్స్ అయిపోయాం. సందీప్ ఫస్ట్ డైరెక్టర్ ఈ సినిమా చూసి బయటకు వచ్చి చాలా క్రిటికల్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, చాలా ప్రోత్సహించారు. సందీప్తో మాట్లాడిన తర్వాత మా అందరికీ చాలా ధైర్యం వచ్చింది. మీరు కంగారు పడకండి, you have a great film on hand అని చెప్పి సపోర్ట్ చేశారు. Sandeep, thank you so much for the first interview and coming on to the dais. And coming to my music directors Neelesh, Keerthana. Keerthana, your background score is very original. ఇందాక ఆడపిల్లలకి అవకాశం అంత ఈజీగా రాదు, వచ్చిన అంత స్మూత్గా ఉండదు జర్నీ అన్నారు కదా, బట్ నేను ఊహించిన దానికన్నా ఎక్కువ ఇచ్చింది తను. And you will see in the theatre the most unexpected original background score for a thriller. Keerthana, thank you so much. ఇందాక నీలేష్ చెప్పినట్టు, నీలేష్ నేను వర్క్ చేసినప్పుడు కీర్తన అట్లీస్ట్ లగ్జరీ ఉంది కీర్తనకి, she had visuals. నీలేష్కి ఆ లగ్జరీ లేదు, ఓన్లీ థాట్స్ ఇచ్చాను అంతే నీలేష్కి. చాలా కష్టం ఆ స్టేజ్లో ఒక కథని సాంగ్ కింద తయారు చేసి ఆ కథలో మీనింగ్ని జొప్పించి, సో దానికి మేమేంటంటే రెగ్యులర్ ట్రెడిషనల్ కమర్షియల్గా వెళ్ళకుండా ఈ కథకి ఇంపార్టెన్స్ ఇద్దాం. ఎస్, సాంగ్స్ విన్న వెంటనే నచ్చాలి, పాడుకునేలా ఉండాలి, but at the same time songs కూడా కథ చెప్పాలి అని చెప్పి ఏవం అన్న పదం కొత్త పదం కదా, జనానికి తెలియదు, జనంలోకి తీసుకెళ్దామని చెప్పి ఆ పదం చుట్టూ అల్లిన సాంగే ఏవం ర్యాప్. ర్యాప్ ఎందుకు ఎంచుకున్నానంటే ఆ, బాగా ఈజీ పాడటానికి అండ్ బాగా ఈజీ కనెక్ట్ అవటానికి. And it I was so lucky I found Asura. ఇక్కడ మీకు తెలియంది ఒకటి ఏంటంటే ఆ సాంగ్ అసురా జస్ట్ పాడలేదు, లిరిక్స్ కూడా రాశాడు. ఆ, ఆ మీరు సాంగ్ తర్వాత లిరిక్స్ చూస్తే కనుక ఆ మధ్యలో మైథాలజీతో అతను చెప్పిన ఆ, అది చాలా అద్భుతంగా చెప్పాడు. ఏది మంచి ఏది చెడు అన్నది నేను లైన్ ఇస్తే అతను దాన్ని ఆ, చాలా అద్భుతంగా ఎక్స్పాండ్ చేశాడు. Nilesh of course gave fantastic track for that. And ఇంకొకటి ఒగ్గు కథకి యాక్చువల్గా ఐడియా వచ్చింది మా ప్రొడక్షన్ డిజైనర్ లక్ష్మణేలే గారు. ఆ, నేను ఫోక్ సాంగ్ పెడదాం సార్, ఫోక్ సాంగ్ డిజైన్ చేశారు ఆ సాంగ్ని, లిరిక్స్ వాళ్ళే రాశారు, చాలా కష్టపడి పాడారు. ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు వచ్చారు స్టూడియోకి. ఈ రోజు కూడా పాపం వాళ్ళే వ్యయ ప్రయాస ప్రయాసాలతో ఇక్కడికి వచ్చి పాడారు అనమాట. Thank you so much. ఇటువంటి కళ, ఇటువంటి కళాకారులు జనంలోకి ఇంకా వెళ్ళాలి. యాక్చువల్గా ఇవి ఏమో కనుక దానికి ఉపయోగపడితే దాని I will be more than happy for that. Thank you so much. And did I leave anyone else? అందరినీ పొగిడేశానా? <laughs> No నా thank you so much media friends. మన బై the way ఒక one more interesting thing I want share. మా మ్యూజిక్ డైరెక్టరే కాదండి, మా ఎడిటర్ కూడా లేడీనే, సృజన. And I have a good news to share. She delivered a very healthy baby girl two days ago. <laughs> దానికి వన్ వీక్ ముందు కూడా she so committed. She used to be you know Prakash గారు చెప్పండి ఏమైనా వర్క్ చేయాలా, ఆఫీస్కి రావాలా. అండ్ ఈ ఈ కథని ఎడిట్ చేయడం చాలా కష్టం అండి, చాలా tricky story. But she did without losing the emotional impact of the characters. I'm so thankful to her. And of course మా డిఓపి టాస్క్ మాస్టర్ విశ్వ గారు లేరు ఇక్కడ, రాజస్థాన్లో షూటింగ్లో ఉన్నారు. ఇది లొకేషన్స్ నేను కావాలని పట్టుబట్టి కోటిపల్లి, గోదాంగూడ, you know Jaidupalli, Gottumukkala, Vikarabad చుట్టుపక్కల ఆ తాండూరు స్టోన్స్తో కట్టిన ఇళ్లల్లో, ఆ ఒరిజినల్ హౌసెస్లో వాళ్ళు పర్మిషన్స్ తీసుకుని ఆ గల్లీల్లో వీళ్ళందరినీ ఏడిపించి పీడించి తీయించిన సినిమా అనమాట అది. కానీ విశ్వ గారు ఏ రోజు ఏది కాదనలేదు, నన్ను అడిగిన ఏ షాటు కాదనకుండా డే అండ్ నైట్ ఎండ వాన చేసుకుంటానే వెళ్ళాము. ఆయన లేకపోతే ఆ షెడ్యూల్లో ఆ లొకేషన్స్లో అయ్యి ఉండేది కాదు. Thank you so much Vishwa, wherever you watching us from. And thank you everyone once again.
It's going to be very interesting, entertaining thriller. Please do come to the theatres and watch. Thank you.
Thank you so much అండి. Very much looking forward to watch this film. Thank you so much. And ఇప్పుడు సి స్పేస్ ద్వారా ఇంత మంచి సినిమాకి స్పేస్ క్రియేట్ చేసినటువంటి మా ప్రొడ్యూసర్ నవదీప్ గారు మాట్లాడతారు.